Hello everyone, welcome to Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి పెదవాల్ పెదవాల్తేరు జంక్షన్లో ఉందండి. పెదవాల్తేరు బస్ స్టాప్కి దగ్గరలో ఉంది. అంటే బీచ్ రోడ్ వ్యూలో ఉందన్నమాట. ఇది అంటే బీచ్ రోడ్కి సైడ్లో ఉందన్నమాట ఈ అపార్ట్మెంట్ అనేది. అయితే ఈ అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంటు త్రిపుల్ బెడ్రూమ్ అనమాట ఇది. మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా. నేను ఈ వీడియోలో ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఇదండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకో విషయం మీకు చెప్పాలి, చాలా అంటే కొంచెం క్లియర్గా చెప్పాలి. ఏంటంటే నాకు ప్రతిరోజు విపరీతమైనటువంటి కాల్స్ వస్తున్నాయి. ఆ యొక్క కాల్స్ని నేను అటెంప్ట్ చేయడం చాలా కష్టమైతే అవుతుంది. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, మీరు కాల్ లిఫ్ట్ చేయట్లేదండి అంటున్నారు. కాకపోతే ఏంటంటే మనకి ఒక వచ్చే మనకి ఇప్పుడు ఒక నెంబర్ ఇచ్చిన తర్వాత వచ్చే కాల్స్లో ఒక టెన్ ఫిఫ్టీన్ అటెంప్ట్ చేస్తాము. ఆ అటెంప్ట్ చేసిన కాల్స్లో మోస్ట్లీ ఇంపార్టెంట్ అంటే ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం చూపించిన హౌస్ అయితే ఏమైతే ఉందో, లేదంటే ఏమైనా ప్రాపర్టీస్ ఏమైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ మన దగ్గర మినిమము ఫైవ్ ఫైవ్ డేస్లో అయితే మనకి కం కంప్లీట్ అయిపోవడం అయితే జరుగుతుందన్నమాట. కాకపోతే ఏంటంటే మీరు ఒక డౌట్ అయితే అడగవచ్చు, మరి ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోతే యూట్యూబ్లో ఈ యొక్క వీడియోని ఎందుకు ఉంచుతున్నారు, మీరు డిలీట్ చేసేయచ్చు కదా అని అడగవచ్చు. కాకపోతే ఏంటంటే మేము బేసిక్గా ఎవరి దగ్గర ఎటువంటి కమిషన్ తీసుకోము. మేమంటే యూట్యూబ్ బేస్ మీదే మేమైతే ఆధారపడి యొక్క ఈ యొక్క బిజినెస్ బిజినెస్ అనేది చేస్తున్నాం అనమాట. బిజినెస్ అంటే మేము ఎవరి దగ్గర అయితే కస్టమర్ దగ్గర కానీ లేదంటే ప్రాపర్టీ ఓనర్ దగ్గర కానీ మేము ఎటువంటి కమిషన్ తీసుకోము. మేము ఏం చేస్తాము, కాల్ అటెంప్ట్ చేస్తాము. కాల్ అటెంప్ట్ చేసిన తర్వాత ఆ యొక్క ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాము. ఆ యొక్క ప్రాపర్టీ అడ్రస్ అనేది మేము కంప్లీట్గా అనేది మాకు కాల్ చేసి ఫస్ట్గా ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంప్లీట్గా ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఇచ్చేసి క్లోజ్ చేస్తాం ఇంక దాన్ని, అంతే. దానివల్ల ఏంటంటే మేము పర్టికులర్గా మేము ఇంకా అదే పని మీద కాల్స్ ఎత్తుకుంటూ ఉండడం అనేది కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఎప్పుడైతే ప్రాపర్టీ మనం మేము పెట్టిన హౌస్ అనేది కంప్లీట్ అయిపోయిందో ఇంక అప్పటి నుంచి ఏంటంటే దానికి సంబంధించిన కాల్స్ అయితే లిఫ్ట్ చేయము. బేసిక్గా మీరు ఒకటి గమనించాలి, మేము మార్నింగ్ సెవెన్ నుంచి నైన్ వరకు ఈ టూ అవర్స్ టైంలో మాత్రమే మేము కాల్స్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. బేసిక్గా మీరు చూడొచ్చు, ఇదైతే ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అండి. పెదవాల్తేరు పెదవాల్తేరులో ఉంది. పెదవాల్తేరుకి బీచ్ రోడ్ దగ్గరలో ఉందన్నమాట ఇది.
చూడొచ్చు మీరు ప్రతిదీ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే కావచ్చు, బెడ్రూమ్స్కి, లేదంటే హాల్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే కావచ్చు, ఒక టైల్స్ కానివ్వండి, లేదంటే బాత్రూంలో ఉన్నటువంటి టైల్స్ కానివ్వండి, ఒక మనకి వెస్ట్రన్ టాయిలెట్స్ కానివ్వండి, బాత్రూంలో ఇన్నర్ కబోర్డ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనకి చాలా వెల్ ఎక్విప్డ్తో అయితే ఈ ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంది. మీరు చూడండి. చూసిన తర్వాత చూసిన వెంటనే మీరు ఎవరైనా మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదేదో మేము పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది మీరు చూసేస్తారు అన్నట్టు కాదు. ఎందుకంటే నేను పెట్టిన వీడియో మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తే మీరు నాకు త్వరగా రెస్పాండ్ అవుతారు. మీరు నాకు కాల్ చేస్తే ఇమీడియట్గా నేను మీకు రెస్పాండ్ అవుతాను. కాబట్టి నేను పెట్టింది ఏదైనా వీడియోలో ఉన్నటువంటి హౌసెస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకే సొంతం అవుతుంది అది. మేమైతే చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర నుంచి కానీ ఎయిదర్ ప్రాపర్టీ ఓనర్ దగ్గర నుంచి కానీ ఎటువంటి కమిషను మాకు అవసరం లేదు. మీకు జస్ట్ ఏంటంటే మీరు యూట్యూబ్లో మా వీడియోస్ చూసినందుకు గాను మేము ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాం. మేము కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోము. ఇక్కడ ప్రజెంట్ అయితే ఫ్లాట్ అనేది ఖాళీగా ఉంది. అది ఎక్కడ ఉంది, ఆ హౌస్ ఓనరు నెంబర్ అనేది మీకు ఇచ్చేస్తాము. మీరు మీరు మాట్లాడుకోవడమే అంతే ఇదే. కాబట్టి ఏంటంటే మీరు నేను కాల్ లిఫ్ట్ చేయలేదని కానీ, లేదంటే మెసేజెస్ చూడలేదని కానీ మీరు ఎవరైనా బాధపడి అనవసరంగా ఫేక్, ఇది ఫేక్ అండి అని కామెంట్స్ అవి పెడుతున్నారు. అది మాకు కొంచెం చాలా బాధగా అయితే ఉంది. అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు ఏంటంటే మీరు చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ వస్తుంది. ఆ ప్రాపర్టీ మీకు ఇంట్రెస్ట్ అయితే వెంటనే కాల్ చేయండి, మేమైతే అటెండ్ అవుతాము. ఫస్ట్ కాల్స్కి అయితే అటెండ్ అవుతాం మేము. అయిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మీరు వెళ్ళి అక్కడ కన్సల్ట్ అవుతారు. మీకు నచ్చితే అందులో దిగడమో, లేదంటే ఆ ప్రాపర్టీని కొనుక్కోవడమో ఏదో చేస్తారు, లేదంటే డ్రాప్ అవుతారు అంతే. కాబట్టి ఏంటంటే మీరు గమనించండి, ఇదైతే మీరు చూడొచ్చు. ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది వెస్ట్ ఫేసింగ్ ఉందన్నమాట. వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది triple bedroom, automatic west facing. మీరు ఒకటి గమనించాలి, వెస్ట్ ఫేసింగ్లో మనకి హౌస్, ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ లేదంటే ఇండివిజువల్ హౌస్ కానీ వెస్ట్ ఫేసింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే యాజ్ యూజువల్గా కిచెన్ అనేది ఈశాన్యంలో ఉంటుంది, సారీ ఆగ్నేయంలో ఉంటుంది. మనకి దేవుడి అనే దేవుడి గది అనేది దేవు అంటే పూజ గది అనేది ఈ ఈశాన్యంలో వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది నేను చెప్పి నేను చెప్పొచ్చేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఈ యొక్క ఫ్లాట్ ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి.
తర్వాత ఏంటంటే ఇది చ మనకి చెప్పాలంటే చాలా ట్రిపుల్ బెడ్రూమ్లో బిగ్ హౌస్ అనమాట ఇది. మీరు చూడొచ్చు, ఇది ఇదంతా కిచెన్ అనమాట. కిచెన్ ఎంత ఎలాబొరేట్గా ఉందో మీరు చూడండి. తర్వాత మనకి కిచెన్ ముందులో dining table dining table occupancy place కానీ, లేదంటే మనకి డై మనకి డైనింగ్ సంబంధించినటువంటి ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ కానీ మనం పెట్టుకోవడానికి కబోర్డ్స్ కానివ్వండి, ఓ ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనమాట. మనం అంటే ఆ కబోర్డ్స్ని ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూడొచ్చు మనకి ఇక్కడ బయట వ్యూ అనేది కూడా ఎంత చక్కగా అనిపిస్తుంది చూడండి. మనం అంటే మనం డైనింగ్ టేబుల్ ప్లేస్లో నుంచి కూడా మనం ఈ యొక్క డోర్ అనేది ఓపెన్ చేస్తే చాలా క్లియర్ కట్గా బీచ్ వ్యూ, అంటే కంప్లీట్ బీచ్ వ్యూ కాదు కానీ మనకి బీచ్ పక్క నుంచి ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా చాలా నీట్గా వ్యూ అనేది కనిపిస్తుంది. చుట్టూ ఎక్కువ ప్లాంటేషన్ అయితే జరిగింది చూడండి, చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇదంటే బాల్కనీ ఇది. బాల్ మనకి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి కిచెన్ అటాచ్డ్ బాల్కనీ ఉందన్నమాట. ఇంకెక్కడ మనకి బాల్కనీ ఫెసిలిటీ అయితే లేదు. చూడండి మీరు ఇక్కడ కిచెన్ నుంచి అయినా బాల్కనీలోకి వెళ్ళొచ్చు, లేదంటే మనకి డైనింగ్ హాల్ నుంచి అయినా సరే మనం బాల్కనీలోకి వెళ్ళి మనం అవుటర్ వ్యూ అనేది చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ కిచెన్లోకి వచ్చినట్లయితే మనకి అండర్ చిన్న అంటే మన ప్లాట్ఫామ్ కిచెన్ ప్లాట్ఫామ్ కింద నుంచి కిందనున్నాయి కబోర్డ్స్. ఇంకోటి ఏంటంటే మనకి దీనికి ఇచ్చారు డబుల్ ట్యాప్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే మనం మిక్సీ గట్టా పెట్టుకోవడానికి కానీ దేనికైనా సరే మనకి కొత్త ప్లగ్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మీరు మనకి ఈ యొక్క కిచెన్లో ప్రతి కబోర్డు వుడెన్ వుడెన్ ప్లైవుడ్తో చేశారనమాట. ఇక్కడ టాప్లో కబోర్డ్స్ ఇచ్చారు. తర్వాత ఇంకోటి అంటే మీడియంలో కూడా అంటే టాప్లో కొన్ని ఇంపా నాన్ ఇంపార్టెంట్ పెట్టుకున్నా సరే ఈ మీడియం కబోర్డ్స్లో మనకి చేతికి అందేలాగా కబోర్డ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం కిచెన్ నుంచి బయటకు వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి బాల్కనీ, మనం కిచెన్ కిచెన్ అటాచ్డ్ బాల్కనీ అనమాట. ఇది కూడా చిన్నగా ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే అక్కడ ఒక ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది, ఏమన్నా వాష్ కానీ చేసుకోవచ్చు అంటే, లేదంటే ఇక్కడ మనం వాషింగ్ మిషన్ కూడా సెట్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇదనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న ఈశాన్యం, మనకి ఈశాన్యం మూలలో ఒక చిన్న పూజా గది అయితే ఉంది. దీంట్లో అయితే మనకి ఎటువంటి కబోర్డ్స్ కానీ అంటే మన దేవుడి పటాలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ కానీ అయితే ఏమి ఇవ్వలేదు, అవన్నీ మనం అరేంజ్ చేసుకోవాలి. ఇదండి ఫ్లాట్ మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం అంటే ఇందాక మీకు కంప్లీట్గా చెప్పలేదు, ఇదైతే ఫస్ట్ బెడ్రూము వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది మీరు చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్కి ఫస్ట్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. థర్డ్ బెడ్రూమ్ అనేది ఏంటంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట, చాలా చిన్నగా ఉంటుంది, దానికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు మనం హాల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు ఇది చూడండి, ఇది అపార్ట్మెంట్ నుంచి బయటికి వెళ్ళే ద్వారం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా కావాలంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మాత్రం.